Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ గురువారం. ఈ గురువారం నాడు ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు మీ అందరికీ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ఒక భక్తుని యొక్క అనుభవంతో మీ ముందుకు వస్తున్నాను. సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్, సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్, సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం. జీబీ తమ్హా అనే తమ్ముడు మృత్యుముఖం దగ్గర ఉన్నాడు. డాక్టర్లు ఇక లాభం లేదని చెప్పేశారు. ఇంతకీ అతను బ్రతికాడా లేదా, బాబా ఏ రకంగా తన కరుణా కటాక్షాలని చూపించారో ఈ కథలకు వెళ్ళి అందరం తెలుసుకుందాం. జీబీ తమ్హా అనే తమ్ముడు మృత్యుముఖం దగ్గర ఉన్నాడు. డాక్టర్లు ఇక లాభం లేదని చెప్పేశారు. మహా అయితే ఈ రాత్రి పన్నెండు గంటల వరకు మాత్రమే ప్రాణం నిలబడే అవకాశము ఉంది అన్నారు. తమ్హానే నివసించే ప్రాంతం పేరు చందాని. అతడి తమ్ముడు కోమాలోకి వెళ్ళిపోవడం వల్ల హాస్పిటల్లో చేర్పించవలసి వచ్చింది. తమ్హానే భావమరిది తమ్హానే హాస్పిటల్ బెడ్ ప్రక్కన నిలబడి చూస్తున్నారు. పరిస్థితిలో మార్పు వస్తుందేమోనన్న ఆశ వారిని వదిలిపోలేదు. తమ్హానే భావమరిది మహాగణపతి భక్తుడు, అందువల్ల మంత్రాలు చదువుతున్నాడు. తమ్హానే మాత్రం మౌనంగా నిలబడి తమ్ముడిని ప్రేమగా చూస్తున్నాడు. అర్ధరాత్రి పన్నెండు గంటలైంది. సరిగ్గా అదే సమయానికి ఆశ్చర్యంగా బాబా ముఖం నవ్వుతూ కనబడింది. బాబా తన తమ్ముడినే చూస్తున్నారు. తమ్హానే చెప్పిన దానిని బట్టి బాబా దర్శనం క్షణాల్లో జరిగింది. బాబాను ప్రత్యక్షంగా చాలా దగ్గరగా స్పష్టంగా చూడగలిగా చూడగలిగాడు. తెల్లటి గడ్డంతోనున్న ఆయన ముఖం, కనుబొమ్మలు, సాధారణంగా తలకు చుట్టుకునే గుడ్డ నాకు కనబడ్డాయి. బావమరిదిని బిగ్గరగా పిలిచాడు. అరే చూడరా, సాయిబాబా అక్కడ నిలబడి ఉన్నారు. అలాగా అని అతను అటు దిక్కు చూశాడు. అతడికి అక్కడెవరూ కనబడలేదు, ఎందుకంటే బాబా అప్పటికే అదృశ్యమయ్యారు. అయితే ఈ సంఘటన జరిగిన తర్వాత తమ్హా అనే తమ్ముడు కోలుకోవడం ప్రారంభించాడు.
బాబా దయ వల్ల కొన్నాళ్లలోనే పూర్తిగా ఆరోగ్యవంతుడయ్యాడు. ఇంకా ఈ విషయంలో తమ్హానీ చెప్పింది ఇలా ఉంది. ఈ సంఘటనకు పూర్వం బాబా అంటే నేను ఎక్కువగా పట్టించుకునేవాడిని కాదు. కానీ ఇప్పుడు నా హృదయం నిండా బాబాయే ఉన్నారు. నా అజ్ఞానం తొలగింది. ఇప్పుడు నేను భక్తుల జాబితాలో పేరు సంపాదించుకున్నాను, మహాభక్తుడనయ్యాను. ఇది శ్రీ సాయి సుధా పత్రిక వాల్యూమ్ నుండి గ్రహించబడింది. ఇంత అద్భుతమైన కథ విన్నవారందరూ కూడా మిగిలిన వారందరికీ షేర్ చేసి మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు మీ అందరికీ లభించాలని కోరుకుంటూ, మళ్ళీ వచ్చే గురువారం మరొక అద్భుతమైన సాయి లీలతో కూడిన కథతో మీ ముందుకొస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.
సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్, సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం, కులమతాలు లేనిది కలిసిమెలిసి ఉండేది సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.